హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు అండి నిమ్మగడ్డి గురించి చాలాసార్లు మనం మరి విన్నాము, తెలుసుకున్నామండి. దీని ఆయిల్ కూడా చాలా బాగా చక్కగా పనిచేస్తుందని. అదే కాకుండా మరి ఈ ఆయిల్ అండి, మరి పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఉంది కదండి, ఆ బైబిల్లో అంటే నేను బైబిల్ అంతా చదివినప్పుడు మరి నాకైతే 2 చోట్ల కనిపించినాయండి. మరి పరమగీతంలో 4వ అధ్యాయం 14వ వచనంలో నిమ్మగడ్డితో అభిషేకించినట్లుగా మరి అక్కడ ఉంది. అదే రీతిగా నిర్గమకాండంలో కూడా 30 అధ్యాయము 24వ వచనంలో ఉంటుందండి. సూత్రము కుంకుమయు నిమ్మగడ్డి అని చెప్పేసి అక్కడ ఉంటుందన్నమాట. మరి 2 చోట్ల ఉంది. మీరు ఇంకా ఎక్కడన్నా మరి చూసి ఉంటే, చదివి ఉంటే మాత్రం బైబిల్ ఎక్కువగా చదివిన వారికి తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఇంత విలువైన బైబిల్లో ఉన్న ఈ నిమ్మగడ్డి నిజంగా మా ఇంట్లో ఉండటం అంటే ఒక అదృష్టం అనుకుంటానండి. ఈ నిమ్మగడ్డితోటి మనం టీ పెట్టుకొని చక్కగా తాగొచ్చండి. ఇది ఎక్కువగా ఇంట్లో ఉండటం వల్ల దోమలు కీటకాలు రాకుండా ఉంటాయని చెప్పి కూడా మరి నిపుణులు అయితే చెప్తున్నారు. ఇదైతే నాకైతే సుమారు 5 సంవత్సరాల నుంచి నేనైతే ఇంట్లో పెంచుతున్నానండి ఈ నిమ్మగడ్డిని. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి నిమ్మగడ్డిని పెంచడానికి మరి ఇంగ్లీష్లో అయితే లెమన్ గ్రాస్ అంటారు. ఇది ఇలా నలిపినప్పుడు అండి, ఇలాగా కొంచెం నలిపినప్పుడు నిమ్మకాయ వాసన వస్తుందన్నమాట. ఇంత విలువైన నిమ్మగడ్డినండి మరి పరిశుద్ధ గ్రంథంలో కూడా ఉంది కదా. ఈ నిమ్మగడ్డిని ప్రతి ఒక్క ఇంట్లో పెంచడానికి, యూజ్ చేసుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.